విశాఖ జిల్లా పెందుర్తి నియోజకవర్గంలో సర్పంచ్ ఎన్నికల్లో ఢంకా మోగించమని పెందుర్తి శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజు ఆనందం వ్యక్తం చేశారు. పెందుర్తిలో ఉన్న తాండ్రపాపారాయుడు కళ్యాణ మండపంలో గెలుపొందిన సర్పంచులను ఎమ్మెల్యే అదీప్ రాజ్ ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి పెందుర్తి నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ ఎన్నికల పరిశీలకులు గురుమూర్తి రెడ్డి ముఖ్యఅతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అదీప్ రాజు, తిప్పల గురుమూర్తి రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాలే ఈ ఎన్నికల ఫలితాలే తార్కాణం అని అన్నారు. నియోజకవర్గంలో 54 సర్పంచ్ పదవులకు 34 మంది వైఎస్ఆర్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులు గెలుపొందడం విశేషమని అన్నారు. ప్రజలు మీపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి సర్పంచ్ ప్రజల్లో మమేకం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి, మనలో మనం గొడవ పడకూడదు అని చెప్పి ఎంతో నేర్పుగా ఓర్పుగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చక్కదిద్దినటువంటి పరిస్థితి. నా అదృష్టం నిజంగా నేను చాలా సందర్భాల్లో చెప్పాను, నేను వయసులో చిన్నవాడిని అయినప్పటికీ కూడా ఎప్పుడు ఆ విధంగా భావి.